Praise the Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి హాట్ టాపిక్ ఏంటంటే, మరి అమ్మ తేజ విషయంలో జరుగుతున్నటువంటి ఎన్నో మాటలు, ఎన్నో క్రియలు మనం చూస్తూ ఉన్నాం. చెడ్డ మాటలు అతని మీద పలకటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ప్రసాద్ బ్రదరు
అయ్యగారు
నా మీద చాలా మంది రూమర్స్ లేపుతున్నారు.
మరి అతని మీద చెడ్డ మాటలు పలుకుతూ
అది ట్రాన్స్ అయ్యగారు, దీనికి నేనే సాక్ష్యం.
అతడు చేస్తున్నటువంటి యొక్క ఆ అద్భుతాలు మాయా అంటూ చెబుతూ మరి
నేను ఎక్కడో ఆదిలాబాద్ మంచిర్యాల డిస్ట్రిక్ట్ చెన్నారం మండల్ ఒక చిన్న పల్లెటూరు నుండి వచ్చిన అయ్యగారు.
ఎవరెవరు వచ్చారు?
మరి తన ఇంట్లో తాను మాట్లాడుకోకుండా కెమెరా ముందు వచ్చి మాట్లాడటం అనేది చాలా మరి అది ఒప్పుకోతగ్గనటువంటిది కాదని మరి నేను తెలియచేస్తున్నాము తెలియచేస్తూ ఉన్నాము.
భార్య.
ఎందుకంటే మరి చాలామంది ఈరోజు సేవకులు దేవుని యొక్క మంట కలిగి దేవుని సేవ చేయాలని ముందుకు వస్తుండగా మరి ఇలాంటి వారు చెప్పే కొన్ని మాటల వలన మరి ఎంతో మంది డిస్టర్బ్ కావడం, ముఖ్యంగా సంఘం డిస్టర్బ్ కావటం జరుగుతుంది. అయితే నేను ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుతున్నానంటే, ఈ పొద్దున అతనికి జరిగింది రేపొద్దున నాకు జరగదన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ఎవరికి వారే వారు ఉండిపోకుండా సంఘమంతా సేవకులంతా కలిసి మనం ముందుకు రాగలిగితే ఇటువంటి చెడ్డ బోధకులను, తోడేళ్ళు స్వభావం కలిగినటువంటి బోధకులను ఏరేయగలుగుతామని ప్రభు పేరిట మనం తెలియపరుస్తూ ఉన్నాం. మరి వారు ఒక విషయాన్ని పట్టుకొని చెబుతారండి. ఏంటంటే కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనమును పట్టుకొని ఆ లోపలి వారికి మేము తీర్పు తీర్చు వారమై ఉన్నాము కనుక మేము తీర్పు తీరుస్తాము, ఖండిస్తాం, బుద్ధి చెప్తాం, వాళ్ళ తప్పులలో ఒప్పుకోవాలంటూ మాట్లాడటం జరుగుతుంది. అయితే ప్రియులారా, మరి ఆ విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే మనం ఎంతగానో లోతైన విషయాలను మనం దాని నుంచి మనం నేర్చుకోగలుగుతాం. దాన్ని ఆ యొక్క వచనాన్ని, ఆ యొక్క వాక్యాన్ని విషయంలో మరొక వీడియో నేను తీస్తాను. అయితే మరి వారు అలాగా పట్టుకొని రావటానికి కారణం ఏంటంటే, మరి ఓఫెర్ అన్న మాట్లాడాడు ఏంటంటే, ఇదిగో వాళ్ళకి లేవు కాబట్టి ఉన్న వారిని చూసి ఓర్వలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు కనుక వారు అలాగా మాట్లాడుతున్నారు అన్నట్లుగా చెప్పాడు. అయితే ప్రిదేన్ బిడ్లారా, ఇలాంటి వారిని చూసి మరి నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారుని ఏదో అబద్ధము అని అనుకోకుండా ఖచ్చితంగా మనము ముందుకు రావాలి. ప్రభు పేరిట తెలియపరుస్తూ ఉన్నాం కనుక ఈ విషయంలో మరి బ్రదర్కి కూడా ఒక సేవకునిగా ప్రార్థన పూర్వకంగా నేను చెబుతున్న మాట ఏంటంటే, మరి పండ్లున్న చెట్టు మీదకి రాళ్ళు పడతాయి అన్నటువంటి సామెత తెలుగులో ఉంది కనుక దేవుడు బ్రదర్ మిమ్మల్ని బ్లెస్ చేయబోతున్నాడు. ఎందుకంటే ఇది ఒక మరి ఫ్రీ పబ్లిసిటీ అనుకోండి. దేవుడు మిమ్మల్ని అద్భుతంగా పైకి తీసుకొని రావాలనుకున్నాడు కనుకనే ఈ యొక్క ఫ్రీ పబ్లిసిటీ అతని ద్వారా చేయిస్తున్నాడు. అంతకంటే ఏది కూడా మరి మనం భయపడాల్సిన అవసరం లేదని నేను ఒక సేవకునిగా నేను తెలియపరుస్తూ ఉన్నాం. మరి ప్రసాద్ రెడ్డికి మా చెప్పేటువంటి మాట ఏంటంటే, బ్రదర్ మీరు ఏదో మాట్లాడుతున్నాడని కాదు, మరి ఇటువంటి వారికి మీరు ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్నారు అనేది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి. ప్రభువు మిమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. Amen. Praise the Lord.